Hi everyone, welcome to my channel. ఈరోజు మనం కాజు panner curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఒక కుక్కర్లో నేను మూడు లవంగాలు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, దాని తర్వాత మీడియంగా కట్ చేసుకున్న ఆనియన్స్, నేను త్రీ ఆనియన్స్ త్రీ టమాటాస్ తీసుకున్నాను. టమాటాస్ కూడా మీడియంగా కట్ చేసుకున్నాను. దాని తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ jidipappu, యాలక్కాయ, చెక్క, కొంచెం వాటర్ వేసి త్రీ విజిల్స్ రానియాలి. దాని తర్వాత దీన్ని చల్లార్చుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకోవచ్చు. నేను కొంచెం ఆయిల్ కొంచెం గీ వేస్తున్నాను. దాని తర్వాత కాజూస్ వేయించుతున్నాను అనమాట. కాజూస్ ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడన్నా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఇంత మనం ఉడకబెట్టుకున్న దాన్ని ఇప్పుడు మనం పేస్ట్లా చేసుకోవాలి. చాలా మెత్తగా చేసుకోవాలి దాన్ని మిక్సీలో. ఇప్పుడు అది మనం బాండీలో వేసుకుంటున్నాము. ఇంకొంచెం వాటర్ వేసి జారుగా చేస్తున్నాను. దాని తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం, గరం మసాలా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా ఉడకనియాలి. ఆ లోపల నేను పన్నీర్ని చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఉడుకుతుంది. ఉడుకుతున్నప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం షుగరు. షుగర్ వేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట, మరీ ఎక్కువ కాదు, కొంచెము. దాని తర్వాత కొంచెం నేను మీగడ వేసాను. మీగడ లేకపోతే ఫ్రెష్ క్రీమ్ వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. దాని తర్వాత పన్నీరు మనం ఫ్రై చేసి పెట్టుకున్న కూడా వేస్తున్నాను. పన్నీర్ యాడ్ చేశాక మరీ ఎక్కువ మిక్స్ చేయమాకండి, లేకుంటే పన్నీర్ బ్రేక్ అయిపోతుంది. ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉడకనియాలి. అప్పుడు ఉడికినట్టు. లాస్ట్లో కసూరి మేతి యాడ్ చేస్తున్నాను. దాని తర్వాత టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచి ఆఫ్ చేసేయాలి. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. Tasty tasty kaju paneer curry ready అయిపోయింది. ఇప్పుడు దాన్ని హాట్ బాక్స్లో తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం చపాతీ చేసుకుందాము. నేను చపాతీ పిండి ముందుగానే కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు చపాతీని కాల్చుకుందాము. ఇలా ప్రెస్ చేస్తూ కాలిస్తే బాగా మెత్తగా వస్తాయి. మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. Chapati kaju paneer curry ready. Thanks for watching.